ఒక అందమైన అడవిలో ఒక పెద్ద చెట్టుపై ఆనందంగా జీవించే కాకి ఒకటి నివసిస్తూ ఉండేది. ప్రతిరోజు ఆహారం కోసం వెతుకుతూ తన జీవితాన్ని సంతోషంగా గడిపేది. ఒకరోజు కాకి భూమిపై ఒక రొట్టె ముక్క ఉండడం గమనించింది. ఆహా, ఎంత రుచిగా ఉంది అని ఆనందపడింది. దానిని తన ముక్కుతో పట్టుకుని పైకెగిరి చెట్టు కొమ్మ మీద కూర్చుంది. ఎవరూ చూడకముందే నిశ్శబ్దంగా తినాలనుకుంది. కానీ ఆ చెట్టు సమీపంలో ఒక నక్క తిరుగుతూ ఉంది. అది చాలా ఆకలితో వణికిపోతూ ఆహారం కోసం వెతుకుతుంది. అప్పుడే ఆ నక్క కంట రొట్టె ముక్క కనపడింది. ఇది నా కడుపు నింపేలా ఉందే అని ఆలోచించింది. కాకి వద్దకు వెళ్ళి చాలా చాకచక్యంగా మాట్లాడడానికి ప్రయత్నించింది. ఓ కాకిగారు, ఎప్పటిలాగే నేడు కూడా మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు. మీ నీలిరంగు మెరిసే రెక్కలు నిజంగా అద్భుతంగా కనిపిస్తున్నాయి అని నక్క పొగడడం మొదలుపెట్టింది. కాకి అయ్యో, నేనింత అందంగా ఉన్నానా అని మనసులో అనుకుంటూ ఉంది. నక్క మరింతగా పొగిడింది. అందం మాత్రమే కాదు కాకిగారు, మీ గొంతు కూడా చాలా మధురమని అందరూ చెబుతున్నారు. ఓ చిన్న పాట పాడి నాకు వినిపిస్తారా? నేను మీ పాట వినడానికి చాలా ఇష్టపడుతున్నాను అని అడిగింది. కాకి గర్వంతో ఉబ్బిపోయింది. నా గొంతు ఎంత బాగుందో దీని ముందు చూపించాలి అనుకుంది అని కాకి పాట పాడడం మొదలుపెట్టింది. పాట పాడడానికి నోరు పెద్దగా తెరిచి కావు కావు అని అరిచింది. అలా నోరు తెరుచుకున్న వెంటనే రొట్టె ముక్క కింద పడిపోయింది. నక్క దానిని పట్టుకుని వేగంగా పరిగెట్టింది. నక్క నవ్వుతూ, ఆహా, అందం గొంతు కన్నా తెలివి ముఖ్యం కాకిగారు, ధన్యవాదాలు రుచికరమైన అల్ప ఆహారం ఇచ్చినందుకు అని చెప్పింది నక్క. కాకి ఆశ్చర్యంతో బాధపడుతూ, అయ్యో, పొగడ్తల మాయలో పడిపోయాను. ఇక మీదట ఎవరి మాటలైనా జాగ్రత్తగా వినాలి అని బుద్ధి తెచ్చుకుంది. నీతి: చాటు మాటుగా పొగిడే వారి మాటలు విని మోసపోవద్దు. తెలివిగా ఆలోచిస్తేనే మనకు రక్షణ.